నియోజకవర్గాల ఇన్ఛార్జ్ మార్పులపై వైసీపీలో కసరత్తు కొనసాగుతుంది. ఉదయం నుంచి సీఎంఓకు తరలి వస్తూనే ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. సీఎంఓ పిలుపుతో తాడేపల్లికి వచ్చారు నూజివీడు, మైలవరం, కనిగిరి ఎమ్మెల్యేలు. సీఎం క్యాంప్ కార్యాలయంలోకి వెళ్లి నూజివీడు ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, అలాగే మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ వెళ్లారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రెహానా అందిస్తారు. ఏపీ సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర లైవ్లో అందుబాటులో ఉన్నారు రెహానా. నియోజకవర్గాల ఇన్ఛార్జ్ మార్పులపై వైసీపీలో కసరత్తు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. ముగ్గురు ఎమ్మెల్యేలతో వైసీపీ అధిష్టానం మాట్లాడినట్టు కూడా సమాచారం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రఫీ, మూడో జాబితాకు సంబంధించిన కసరత్తు కొనసాగుతూనే ఉంది గత కొద్ది రోజులుగా. ఇవాళ కూడా ఉదయం నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు, మంత్రులు దఫాదఫాలుగా క్యాంపు కార్యాలయానికి వస్తూనే ఉన్నారు. పార్టీ పెద్దలు, అదేవిధంగా సీఎంఓ అధికారులు, కొంతమంది ముఖ్యమంత్రితో స్వయంగా భేటీ అవుతా ఉన్నారు. ఇవాళ జరిగిన అప్డేట్స్ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా నందికొట్కూరు సెగ్మెంట్ కి సంబంధించి అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కసరత్తు కొనసాగుతూ ఉండింది. అదేవిధంగా ఇటువైపు నూజివీడు ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు, అదేవిధంగా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, కనిగిరి ఎమ్మెల్యే, అదేవిధంగా పలువురు ఇతర ప్రాంతాలకు సంబంధించిన చిర్ల జగ్గిరెడ్డి, అదేవిధంగా జక్కంపూడి రాజా ఇవాళ ఉదయం నుంచి పలు దఫాలుగా చాలా మంది వస్తానే ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే పార్థసారథి వైసీపీ పెనమలూరు ఎమ్మెల్యే టీడీపీలో చేరుతున్నారు. ఆయన రేపు చంద్రబాబుని కలుస్తున్న నేపథ్యంలో పెనమలూరు సెగ్మెంట్ లో ఎవరిని బరిలో పెట్టాలి అనే కసరత్తు కూడా ఇవాళ జరిగింది. జోగి రమేష్ పెడన నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనను పెనమలూరు సెగ్మెంట్ కే మారిస్తే ఏ రకంగా ఉంటుందని ఆలోచన చేస్తుంది పార్టీ. అదేవిధంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పెడన సెగ్మెంట్ నుంచి ప్రస్తుతం కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ గా ఉన్న ఉప్పాల హారిక భర్త ఉప్పాల రాముని బరిలో పెట్టాలనే ఒక ఆలోచన వైసీపీ చేస్తుంది. పెనమలూరు అదేవిధంగా ఒకవేళ పార్థసారథి గనక నూజివీడు నుంచి బరిలో నిలబడితే అక్కడ ఉండే ఈక్వేషన్స్, దీనికి సంబంధించి కసరత్తు కొనసాగుతూ ఉంటుంది. మరోవైపు చూసుకుంటే నిన్న మనం చూసాము కేశినేని నాని టీడీపీ విజయవాడ ఎంపీ ఆయన వైసీపీలో చేరారు. దాంతో పాటు ఆయన అనుచరుడు నల్లగట్ల స్వామిదాస్ కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో ఆయన సతీమణి సుధారాణి, ఆమె కూడా గతంలో కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా చేశారు. వాళ్ళిద్దరు కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో నల్లగొట్ల స్వామిదాస్ ను తిరువూరు వైసీపీ అభ్యర్థిగా బరిలో పెట్టే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టుగా మనకున్న సమాచారం. అక్కడ ఉన్న రక్షణ నిధి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే రక్షణ నిధి టీడీపీలో చేరతారని అయితే ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో కొంతమంది అటువైపు దాటుతా ఉన్నారు, అదేవిధంగా టీడీపీ నుంచి వలస వచ్చే వాళ్ళు ఎవరు, అదేవిధంగా గెలుపు గుర్రాలు ఏవి అనే లెక్కలు వేస్తా ఉన్నారు. కొంతమంది టీడీపీ నాయకులతోటి వైసీపీ నేతలు చర్చ్ కాంటాక్ట్ లోకి వెళ్తా ఉన్నారు. ఎవరైతే గెలిచే అవకాశం ఉంటుంది, సామాజిక ఈక్వేషన్, గెలుపు అవకాశాలు, ఈ రెండింటిని బేరీజు వేసుకుని కొంతమందితో టచ్ లోకి వెళ్తున్నట్టుగా మనకున్న సమాచారము. ఆ మేరకు వచ్చే వాళ్ళకి స్పేస్ ఏ రకంగా ఇవ్వాలి, దాన్ని బట్టి మన దగ్గర ఉండే ఈక్వేషన్ ఏంటి అనేది వైసీపీ ఆలోచనగా మనకు కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఒంగోలుకు సంబంధించి ఒంగోలు లోక్సభ సంబంధించిన కసరత్తు కూడా కొలిక్కి రాలేదని చెప్పాలి. ఇవాటి వరకు మాగుంటకు సంబంధించిన చర్చ మాగుంటకి దాదాపుగా ఖాయమైపోయింది అనుకున్నప్పుడు కూడా అది కొంత మళ్ళా వెనకడుగు వేసినట్టుగా అర్థమవుతుంది. మాగుంట టీడీపీలో వైపు కూడా టచ్ లో ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఒంగోలు ఎంపీకి సంబంధించిన కసరత్తు ఇంకా కొలిక్కి రాలేదు. కొన్ని సెగ్మెంట్లకు సంబంధించి స్పష్టత వచ్చినప్పటికీ కొన్ని నియోజకవర్గాలపై ఇంకా వైసీపీ మల్లగుల్లాలు పడుతోంది. ఈ క్రమంలో కసరత్తు అయితే కొనసాగుతుంది. కాసేపట్లో 25 నుంచి 30 నియోజకవర్గాలకు సంబంధించిన జాబితా వెలువడే అవకాశం ఉందనే సమాచారం అయితే పార్టీ వర్గాల నుంచి అందుతుంది. Rafi.
Right, thanks for updates Rehana.